హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ దెయ్యం అరుపు. ఇది ప్రముఖ సినీ నటి, అలనాటి మేటి నటీమణి పి భానుమతి రామకృష్ణ గారు రచించిన కథ. ఇది తన చిన్నతనంలో ఎదురైన అనుభవాన్ని కథగా రాసి పంపించారు. ఆ కథ ఏంటో మనము తెలుసుకుందాం రండి. chandamama పిల్లలు, మీకు ఒక తమాషా చెబుతా వినండి. నే చెప్పేది అది నా చిన్నప్పటి సంగతి. నాకప్పటికి 6 ఏళ్ళు ఉంటాయి. 2వ క్లాస్ చదువుతున్నా. నాతోనే మా పక్కింటి లక్ష్మి కూడా చదువుతుండేది. నాకంటే దానికి వయసు 2 ఏళ్ళు జాస్తి ఉంటుంది. అది కొంచెం బడాయి చేస్తూ ఉండేది ఎప్పుడు. తనకు తెలియనివన్నీ తెలుసు అని చెబుతుండేది. వాళ్ళు మేము ఒక ఇంట్లోనే ఉండేవాళ్ళం. ఇంట్లో మాకు అడ్డుగోడ ఉన్నా వరండాలో గోడ అడ్డం లేదు. అందువల్ల ఎక్కువసేపు మేమిద్దరము వరండాలోనే గడిపేవాళ్ళం. మాతో కూడా ముసలి తాత ఒకడు ఉండేవాడు. లక్ష్మికి నాకు ప్రాణస్నేహం. ఒకేసారి బడికెళ్ళటం, ఒకేసారి రావటం, ఒకేసారి భోంచేయటం, ఒకేసారి కలిసి ఆడుకోవటం, బయట వరండాలో కూర్చుని కథలు చెప్పమని తాత ప్రాణాలు తీసేవాళ్ళం. తాత హుషారుగా ఉంటే రోజుకి 2-3 కథలు చెప్పేవాడు. లేదంటే ఒక్క కథ. అసలు చెబితే చాలు అనుకునేవాళ్ళం మేమిద్దరం. ఒకసారి కర్మం చాలక దయ్యాల కథలు చెప్పాడు తాతయ్య. ఆ కథలో ఒక దెయ్యం రాత్రిపూట వచ్చి ఒక పిల్లని ఎత్తుకుంది. తెల్లవారేసరికి ఆ పిల్ల చెరువుగట్టున కూర్చొని ఏడుస్తోంది. తర్వాత వాళ్ళ వాళ్ళు వచ్చి ఆ అమ్మాయిని ఇంటికి తీసుకెళ్లారు. కానీ మర్నాడు ఆ పిల్లను మళ్ళీ దెయ్యం ఎత్తుకెళ్ళి చెరువుగట్టును వదిలిందట. ఇలా ఎన్నోసార్లు జరిగిందట. ఈ కథ మేమిద్దరం విన్నాం. లక్ష్మి నాకంటే 2 ఏళ్ళు పెద్దదైనందువల్ల ఏమో, మరి దానికి నాకంటే ధైర్యం జాస్తి అవడం వల్లనో తెలియదు కానీ అది భయపడలేదు. నేను మాత్రం ఆ కథ విన్నది మొదలు నా నీడ చూసుకొని దయ్యమే అనుకొని భయపడేదాన్ని. ఎక్కడికి వెళ్ళినా వెంట దెయ్యం వస్తున్నట్లు అనుకునేదాన్ని. ఒంటరిగా ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు. ఒకరోజు రాత్రి 8 గంటలు కూడా కాలేదు. దాహం అయితే లోపలికి వెళ్ళాను. ఒక మూల చాపలు అన్నీ కట్టగా వేసి ఉన్నాయి. ఆ చోటంతా చీకటిగా, ఆ చాప చుట్ట నల్లగా కనిపించింది. నేను అది దెయ్యమే అనుకుని మరి నీళ్లు కూడా తాగకుండా అక్కడి నుంచి ఒక్క పరుగును వచ్చేసి లక్ష్మితో సంగతి చెప్పాను. అది నవ్వుతూ, అయితే నీకు దెయ్యం అంటే భయం అన్నమాట అని అడిగింది.
అవునన్నాను నేను. అది మొదలు లక్ష్మి చాలా దెయ్యాల కథలు చెప్పేది. నాకు దెయ్యమంటే రోజురోజుకు భయం ఎక్కువైంది. లక్ష్మికి ఒకళ్ళు భయపడుతున్నా ఏడుస్తున్నా చూడటం సరదా. ఏదో సామెత చెప్తారే, పిల్లికి చలగాటం ఎలకకు ప్రాణ సంకటమని, అల్లాగే ఈ దెయ్యాల విషయం విన్నప్పటి నుంచి నేను ఒంటరిగా పడుకోలేక లక్ష్మి పక్కలో ముడుచుకొని పడుకునేదాన్ని. లక్ష్మికి నేను భయపడుతున్నానని తెలిసి ఇంకా ఏడిపించేది. అదుగో దెయ్యం, ఇదిగో దెయ్యం అనేది. పైగా బడాయిలు కొడుతుండేది కూడా. ఒకసారి లక్ష్మికి దెయ్యం కనిపించిందట, మాట్లాడిందట కూడా. దెయ్యం లక్ష్మిని చూచి భయపడి పారిపోయిందట. మళ్ళీ ఈ ఛాయలకొస్తే కాళ్ళు విరగ్గొడతా నని చెప్పిందట లక్ష్మి. అప్పుడు అది చెప్పేవన్నీ కూడా నిజమే కాబోలు అనుకునేదాన్ని నేను. పైగా మేం చదువుకునే స్కూల్లో కూడా దెయ్యాలున్నాయని చెప్పింది. కానీ పగలు రావంట, రాత్రుళ్ళు కనిపిస్తాయి అని చెప్పింది. నయమే, లేకపోతే బడికి కూడా గుడ్ బై చెప్పి మానుకునేదాన్నే. అసలు లక్ష్మిని చూస్తే దెయ్యానికి భయం కదా, లక్ష్మి దగ్గర ఉంటే దెయ్యాలు రావు అనుకుని నేను ఎప్పుడూ లక్ష్మి వెంటనే దాని నీడలాగా తిరుగుతుండేదాన్ని. ఈ అలుసు తీసుకొని అది నా చేత అరవచాకిరీ చేయించుకునేది. ఈ సంగతి మా వాళ్లకు తెలిస్తే తంతారు. కానీ లక్ష్మితో దెబ్బలాడితే దెయ్యాలను వదిలేస్తే అంచేత ఈ సంగతులు ఎవరికీ చెప్పకుండా లక్ష్మితో స్నేహంగానే ఉంటుండేదాన్ని. ఒకసారి లక్ష్మి అడిగింది, నీకు దెయ్యము అరుపు వినాలని ఉందా అని. ఆ మాట వినేసరికి నాకు గుండె ఆగిపోయినంత పని జరిగింది. నాకు భయమన్నాను. చ చ అది దూరాన్నించి అరుస్తుంది, మన్నేం చెయ్యదు, మన దగ్గరికి రాలేదు అన్నది. నాకు మనసులో ఒక పక్క వినాలనే ఉంది, కానీ ధైర్యం చాలక నేను ఒకవేళ భయపడతానేమో ఎప్పుడరుస్తుందని అడిగాను. రాత్రి సరిగ్గా 2 గంటలకు ఆ ప్రాంతంలో అరుస్తుంది. కొంచెం భయంగానే ఉంటుంది దాని అరుపు. మన ఇంటి వెనకాల ఉన్న మైదానంలో అరుస్తుంటుంది రోజు అని చెప్పింది. ఆ మాట విని నేను ఇంకా హడలిపోయాను. నీకేం భయం లేదు, నేనున్నానుగా అంది లక్ష్మి. రాత్రి 2 గంటలకల్లా మెలకువ వస్తుంది అన్నా. నేను లేపుతాలే, నువ్వేం భయపడకు అంది లక్ష్మి. ఆ రాత్రి అన్నం కూడా సహించలేదు నాకు. భయం జాస్తిగా ఉంది. అమ్మతో చెబుదామా అనుకున్నా, కానీ లక్ష్మికి ఒట్టు వేశాను అది చెప్పిన మాట ఎవరితో చెప్పనని. ఎల్లాగా ఆ రాత్రికి సరిగ్గా నిద్ర పట్టలేదు. లక్ష్మిని కావలించుకొని పడుకున్నాను.
అది నేను భయపడటం చూసి, ఇప్పుడే ఎందుకంత భయం? అది అరిచేది రాత్రి 2 గంటలకు, అప్పుడు భయపడదు గాని నీవు నిద్రపో, నేను లేపుతాను అంది. నేను నిద్రపోయాను. రాత్రి సరిగ్గా 2 గంటలకు లక్ష్మి నన్ను తట్టి లేపింది. నేను చెవులు రిక్కించి విన్నా. అబ్బా, గుండెలు అదిరిపోయాయి. అంత నిశ్శబ్దంగా ఉండే సమయంలో ఆ అరుపు చాలా భయంకరంగా ఉంది. లక్ష్మి నిజంగా చాలా ధైర్యస్తురాలు. లేకపోతే అది భయం లేకుండా ఎలా కూర్చుంది? నేను గజగజ వణికిపోతూ కూర్చున్నా. దెయ్యం అరవటం ఆపింది. దాని నోరు ఎంత పెద్దదో, ఎంత గట్టిగా అరవడానికి, దాని ఆకారం ఎంత ఉంటుందో, అది ఏం బట్టలు వేసుకుంటుందో, ఇవన్నీ ఆలోచిస్తూ గుడ్లప్పచెప్పి లక్ష్మి వంక చూశాను. అది నవ్వుతూ, సరే ఇంక పడుకో అంది. నేను దాన్ని గట్టిగా కావలించుకుని పడుకున్నాను. తెల్లవారిన తర్వాత రాత్రి జరిగింది నాకొక కలలా అనిపించింది. లక్ష్మిని అడిగితే, కలగాదు, నిజమే, రాత్రి దెయ్యం అరిచినప్పుడు నిన్ను లేపాను, నువ్వు భయపడ్డావు కూడా అని చెప్పింది. దెయ్యం అలా అర్ధరాత్రి అప్పుడు ఎందుకు అరుస్తుందో కనుక్కోవాలని నా మనసు ఆరాటపడింది. అది చెప్పేవాడు మా తాత ఒక్కడే. లక్ష్మి సరిగ్గా చెప్పదు. లక్ష్మికి తెలియకుండా మా తాతను అడిగా. తాత విరగబడి నవ్వి, పిచ్చి తల్లి, నిన్ను భయపెట్టాలని చెప్పి ఉంటుంది లక్ష్మి. రాత్రి నువ్వు విన్నది దెయ్యం అరుపు కాదు తల్లి, రైలు కూత. రాత్రి 2 గంటలకు కలకత్తా నుంచి మద్రాసు వెళ్ళే మెయిలు పోతూ ఉంటుంది. దాని కూత అది. మొదట్లో లక్ష్మి నీలాగే భయపడింది. దానికెవరో పిల్ల చెప్పిందట దెయ్యం అరుస్తుందా సమయంలో అని. ఒకరోజు రాత్రి సరిగ్గా అదే సమయానికి రైలు కూత వేసింది. లక్ష్మి దాని మంచం వదిలి పరుగెత్తుకొచ్చి నా మెడ కావలించుకుంది. నేను నిద్దట్లో ఉలిక్కిపడి ఏమిటే అంటే దెయ్యం అరుస్తోంది అన్నది. నేను విందును గదా, రైలు కూత తప్ప మరేమీ లేదు. నేను దానికి అది రైలు కూత అని చెప్పి భయం పోగొట్టాను. మళ్ళీ నీకు చెప్పిందా అది అన్నాడు తాత. ఓస్ ఇంతేనా, లక్ష్మికి నాకంటే భయం అన్నమాట. లక్ష్మి చెప్పినవన్నీ తాతతో చెప్పాను. అవన్నీ పచ్చి అబద్ధాలు, నమ్మి భయపడవద్దని చెప్పాడు. అది మొదలు లక్ష్మి ఏది చెప్పినా 3 వంతులు తీసివేసి ఒక వంతు నమ్మేదాన్ని. లక్ష్మి ఎంత బడాయి కోరో అబద్ధాల కోరో తెలిసిపోయింది. కానీ నాకు దెయ్యాలంటే ఇంకా కొంచెం భయం ఉండేది. కానీ ఎవరి మాటలు పడితే వాళ్ళ మాటలు నమ్మకూడదని మాత్రం తాతయ్య వల్ల తెలిసి వచ్చింది.
ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం.